AJN news కి స్వాగతం. నేను మీ దివ్య.
రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఏడు చోట్ల ఈ ఒక్క రోజే పలు పరిశ్రమలకు శంకుస్థాపనలు, ప్రారంభాలు. మరికొన్ని చోట్ల ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటును కనిగిరి నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. కళ్యాణదుర్గం పట్టణంలోని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు స్థానిక టీడీపీ నాయకులు ఏకోరన్ O two పవర్ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్, Desh Raj solar energy private limited, bright future company ప్రతినిధులతో కలిసి ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంతో ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులతో ప్రారంభం కాబోతున్న గాలిమరల ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ దేశంలో మన రాష్ట్రం పెట్టుబడులకు స్వర్గధామంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ గారు తయారు చేశారని, వారి చొరవతోనే నేడు లక్షల కోట్లు పెట్టుబడులు వస్తున్నాయన్నారు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో సముద్రంలో ఎంఎస్ఎం ఈ పార్కు అభివృద్ధికి అక్కడ మౌలిక వసతుల కల్పనకు కూడా నిధులు వచ్చాయని, పలు పరిశ్రమలు కూడా అక్కడ ఏర్పాటు కాబోతున్నాయని తెలిపారు. నియోజకవర్గంలోని కంబదూరు, శెట్టూరు మండలాల్లో ఎకోరన్ సంస్థ ఆధ్వర్యంలో మూడు కంపెనీలు గాలిమరల ఏర్పాటుకు ముందుకు వచ్చాయని, అవి కూడా రెండు వేల ఇరవై ఏడు జనవరి నాటికి పూర్తయ్యేలా ప్రణాళికలతో ముందుకు వచ్చారని, ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాటి పరిశ్రమలకు ఏర్పాటుకు అధికారులు పనిచేస్తున్నారని, అలాగే బీటీపీ కాలువ పనులను కూడా లోకేష్ బాబు తెలుగుదేశం ప్రభుత్వమే పూర్తి చేస్తుందని కనకదాసు జయంతి వేడుకల్లో చెప్పారని, త్వరలోనే పూర్తి చేసి నీళ్లు తీసుకొచ్చి ఏ ప్రాంతాన్ని కృష్ణా జలాలతో సస్యశ్యామలం చేస్తామని తెలిపారు.
Jobs generated by Andhra Pradesh Industrial Infrastructure Corporation.
ఉండాలి, అక్కడ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, అక్కడ ఉన్న ఎంటర్ప్రినర్స్ ఎదగాలి, మైక్రో నుంచి స్మాల్, స్మాల్ నుంచి మీడియంకి వెళ్ళిపోవాలి అనేది మా ఆదేశంగా ఉంది. అది మేము పెట్టేదానికోసం ఈ రోజు ఈ పార్క్ నుంచి ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఫేజ్ వన్ లో దాదాపుగా మనకు ఆ, ఆ, యాభై ఐదు పార్కులు ఇనాగ్రేట్ చేస్తూ ఈ రోజు ఇక్కడ ఒక యాభై పార్కులకు శంకుస్థాపనలు ఇనాగ్రేషన్ మన తమ చేతుల మీదుగా ఇక్కడ మాస్ గా మనం ఇనాగ్రేషన్ ఫౌండేషన్ చేస్తున్నాం సార్. దాదాపుగా they are they are they are going to have around three thousand worth of crore investment today sir. Besides మన ఏపీఎస్సి వర్క్ కూడా ఇనాగ్రేట్ చేస్తున్నాం సార్. నేను ఎక్కువ టైం తీసుకుని తలుచుకోలేదు because మీరు అందరూ కూడా
ఇంకా మనందరి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి గౌరవ స్థానిక శాసనసభ్యులు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన ప్రాంతాన్ని కూడా ఆగిపోయి గత ఐదు సంవత్సరాల్లో సార్ దగ్గరికి వెళ్ళి సార్ ఇది పరిస్థితి అంటే ఇరవై ఇరవై నాలుగు కోట్లు కూడా ఇరవై లక్షలు ఇవ్వడానికి టెండర్ ఇటీవల మన ముఖ్యమంత్రి మనకి ఇచ్చిన మన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకొకసారి గట్టిగా మనం చప్పట్లు. మరి మీ అందరికీ తెలుసు, జాతికి అంకితం చేశారని చెప్పి టీవీలలో పేపర్లలో ఒక సినిమా చూపించి వెలుగొండ ప్రాజెక్ట్ అయిపోయిందని చెప్పి మాటలు చెప్పేది మీరు, చెప్పిన పనులు చేసేది మా నాయకుడు. ఈ రోజు వెలుగొండ ప్రాజెక్ట్ ఒక్క సంవత్సరంలోనే సంపూర్ణంగా తీర్చి మనకు నీళ్ళు ఇస్తారని చెప్పి ఈ రోజు టెండర్లు పిలిచి అవన్నీ అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. సో మనం అనుకున్న ఐదు సంవత్సరాలు అయిపోయింది. త్రిపుల్ ఐటీకి సార్ తెలియజేస్తూ ముఖ్యంగా ఇక్కడ ఒక్క ఒక్క దూడ సరిపోయింది గోడపడి తప్ప అన్ని చెరువులు జలకలతో నిండినాయి సార్. కొంత మిగతా చోట్ల డ్యామేజ్ జరిగినా మా దగ్గర ఉన్న పదిహేను చెరువులలో ఫుల్ చెరువులు నిండి చక్కగా మా రైతులంతా ఆనందంగా ఉన్నారు సార్. మీరు వచ్చిన తర్వాత మన మా ప్రాంతంలో రిలయన్స్ పంపిస్తే సార్, మన తెలుగు సైన్యం మొత్తం ప్రతి గ్రామంకి వెళ్ళి, అదే విధంగా అధికారులు మరి మన తెలుగు సైన్యం అయితే ప్రతి గ్రామంలో నిద్రపోకుండా ఇంకొకసారి గట్టిగా మనం తప్పడం. మరి మీ అందరికీ తెలుసు, జాతికి అంకితం చేశారని చెప్పి టీవీలలో పేపర్లలో అన్ని చెరువులు జలకలతో నిండినాయి సార్. రైతులు కూడా భూమికి ముప్పై ఒక్క వెయ్యి కౌలు ఇచ్చి సొంత భూములకి, అసెంట్ ల్యాండ్లు అయితే పదిహేను వేలు ఇచ్చి రిలయన్స్ ద్వారా మనమందరం మన భూములు ఇవ్వడం జరిగిందంటే ఆ ఘనత మన నాయకుడు, దూరదృష్టి గల వ్యక్తి. నేనైతే గతంలో కూడా చెప్పున్నా, నా ఆయుష్ ఐదేళ్లు తగ్గించి మా నాయకుడికి పెంచి ఈ రాష్ట్రం బాగుపడి పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి. మీరు కులము మతము ఏదో ప్రాంతం అని కాకుండా ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ ప్రాంతం బాగుపడాలి. డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరాల్లో మీరు చూశారు ఉదయం.
రెడ్డి గారు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇలాంటి పారిశ్రామికవేత్తలను కూడా మనం అభినందించాలి. అప్పుడే పది మంది అభివృద్ధి అయ్యే అవకాశం వస్తుంది. కంగ్రాచులేషన్స్, మనస్ఫూర్తిగా అభినందనలు. Thank you Prahlad Reddy గారు.
Thank you very much sir.
Next.
ఇప్పటి వరకు మరి మహిళలందరూ కూడా అవకాశాలు అందిపుచ్చుకుని ముందుకు వెళ్లారు సార్. కానీ మీ యొక్క విజన్ తో, మీకున్నటువంటి మార్గదర్శకం మీరు చేసిన దాంతో ఇప్పుడు ఒక మహిళా పారిశ్రామికవేత్త తానే అందరికీ అవకాశాలు కల్పిస్తున్నటువంటి స్థితికి ఎదిగారు sir. Missus R J Refineries used oil waste oil reclamation unit స్థాపించి ఒక సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమంతో ముందుకెళ్తున్నారు సార్. చిత్తూరు జిల్లా నుంచి శ్రీమతి మైథిలి గారు ఇప్పుడు మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు.
సార్, చిత్తూరు అన్మ్యూట్ చేసి మాట్లాడండి please.
Hi, we are from O two Power. We are here putting two hundred megawatt project, wind project, uh, along through Ecoren Power. Uh, all of your support required to complete this project. Thanks for the support of M L A sir and all villagers. Thank you.
నేను ఎకారన్ కోసం పని చేస్తున్నాను. ఇక్కడ కళ్యాణదుర్గంలో మావు ఎకారన్ నుంచి, from the side of Ecoren, we are going to put two gigawatt of wind and solar power. It will investment of minimum fifteen thousand crores of money. So I am requesting all of you to kind request to support us and we will improve together. Thank you.
Project, there is one more.
Yeah, apart from uh, Desraj uh, three hundred uh, megawatt wind project, there is one more project that is a uh, Bright Future that is in Devaralipalli that will also come up after. Uh, this is also under execution in parallel to the Desraj. So there are around seven hundred megawatt of uh, wind projects. We need uh, support of all of you, uh, including the uh, uh, Surendra Babu and uh, all the locals, those are involved. It will have a great uh, employment opportunity for all of us. Thank you. And
Kalyandurg uh, area. And uh, we are thankful for uh, the government of Andhra Pradesh, uh, Surendra Babu, N R D C A P, uh, for supporting us to take this decision to invest in Andhra Pradesh. Uh, the company is a leader in renewable energy, uh, both solar, wind, and hybrid uh, power projects, uh, and uh, looking, uh, looking for forward for a uh, aggressive investment going forward in the state. Thank you.
ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కనిగిరిలో ఎంఎస్ఎంఈకి సంబంధించవచ్చు, లేదా వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్షిప్ కావచ్చు, లేదా పెట్టుబడులు మన రాష్ట్రానికి పది లక్షల కోట్లలో భాగంగా ఈరోజు కూడా చాలా వరకు కూడా ప్రారంభించడం జరిగింది. ఎనభై ఏడు ప్రాంతాల్లో, రాష్ట్రం మొత్తం మీద ఎనభై ఏడు ప్రాంతాల్లో ఈ కార్యక్రమం జరిగింది. మన కళ్యాణదుర్గ ప్రాంతంలో మూడు కంపెనీలు ఎకోరన్ ద్వారా మూడు కంపెనీలు, ఒక కంపెనీ మూడు వేల ఐదు వందల కోట్లు, ఇంకో కంపెనీ రెండు వేల తొమ్మిది వందల ఇరవై కోట్లు, ఇంకో కంపెనీ పదహారు వందల ఎనభై కోట్ల రూపంలో ఈ మూడు కంపెనీలు కూడా మన ప్రాంతంలో పెట్టుబడులకి ముందుకు వచ్చాయి. చాలా సంతోషం. ఎందుకంటే ఈ ఎంతో కొంత ఈ డబ్బు ఈ ప్రాంతంలో డబ్బు మన ప్రా ప్రాంతంలో ప్రవహిస్తే మన రైతులకు కావచ్చు, ఏదైతే మన మన ప్రాంతంలో ముఖ్యంగా చాలామంది రైతు కూలీలుగా ఉంటూ చాలామంది వెనుకబడిన ప్రాంతంగా భావిస్తూ చాలామంది బెంగళూరు కావచ్చు, రకరకాల ప్రాంతాలకి ఈ ప్రాంతంలో వలసలు పోయి అక్కడ వాచ్మెన్ డ్యూటీనో లేదా సెక్యూరిటీ డ్యూటీనో లేదా ఇంకో డ్యూటీనో చేసుకుంటూ చాలామంది కాలం చేస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితి నుంచి మనం బయటకు రావాలి. మన ప్రాంతంలో ఆల్రెడీ మనం అగ్రికల్చర్లో ముందున్నాం, హార్టికల్చర్గా ముందున్న ప్రాంతం మంది. ఇంకా కూడా మనకు త్వరలో కూడా మంచి నీళ్లు కూడా రాబోతున్నాయి. భైరవానితిప్ప ప్రాజెక్టు కూడా త్వరలో పూర్తి అవుతుంది. మొన్ననే మన లోకేష్ బాబు గారు కూడా చెప్పారు, దాన్ని త్వరగా పూర్తి చేస్తామని. అదన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు ఇంకొక కొత్త శుభవార్త అంటే మీరు ఒకటే చూడాలి, ఆరు వేల కోట్లు మన కళ్యాణదుర్గ ప్రాంతంలో, అది కూడా జనవరి రెండు రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి కావాలనేది వాళ్ళ వాళ్ళ టార్గెట్ జనవరి రెండు వేల ఇరవై ఏడు కంటే ఇంకా ఈ రోజు నుంచి కూడా వాళ్ళ ప- పనులు ప్రారంభమైనట్టే. మనం అందరూ కూడా సహకరిస్తే ఇంకా ముందు కూడా పూర్తి చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా వాళ్ళకి ఒకటే చెప్పిన, మా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మీకు ఉంటాయి, అన్ని విధాలు కూడా సహకరిస్తాం, మీరు ముందుకు పోవచ్చు అనే విషయాన్ని కూడా వీళ్ళకి చెప్పడం జరిగింది. చాలా సంతోషకరం. ఇలాంటి ఇన్వెస్టర్లు ఇంకా ముందు ముందు కూడా చాలా రావాలి. మన ఎంఎస్ఎంఈ పార్కులు డెవలప్ చేసుకొని ఆ పార్కులకు సరైన రోడ్డు వేసుకోగలిగితే మన ప్రాంతంకు సంబంధించి చాలామంది మహిళలు కూడా వాళ్ళ ప్రోత్సహించి అక్కడే పరిశ్రమలు కూడా స్థాపిస్తే మన ప్రాంతం అభివృద్ధి అవుతుంది అనేది మనందరి భావన, అందరూ కూడా సంకల్పం. ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారు కల నెరవేరుస్తామని తెలియజేస్తున్నాం.